నమస్తే, తులసి చందు మిగతా వీడియోకి స్వాగతం సుస్వాగతం. ప్రేక్షకులు, తులసి చందు ఏం చెప్తుందో కొంచెం గమనించి వినాలి వీడియోలో. మరియు నేనేం చెప్తానో అది కూడా గమనించి వినండి. ఎప్పుడే కానీ గమ ఎవరు ఏం చెప్తున్నారో గమనించి విన్నప్పుడే దాని మూలాలు అర్థమవుతుంది. మళ్ళీ తులసి చందుతో ఎంత నాలెడ్జ్ ఉందో, ఈవిడ ఎంత మేధ ఉందో ఆవిడకు కూడా అర్థం కావాలి ఈ వీడియో ద్వారా, ఆవిడకి ఇచ్చే కౌంటర్ ద్వారా. సో ప్రేక్షకులు, మన తులసి చందు బౌద్ధిజము, హిందూయిజము, ఇస్లామిజము, క్రిస్టియానిటీ క్రిస్టియానిటీ గురించి చెప్పింది. కానీ వీడియోలో మళ్ళీ వాళ్ళు పాటిస్తున్న కమ్యూనిస్ట్ గురించి ఎందుకు చెప్పలేదు? అవునా లేదా? మా కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు ఏంటో అవి కూడా చెప్పాలి కదా. సో ప్రేక్షకులు, ఈ వీడియోలో అలా మనం చూద్దాం తులసి చందు ఏం చెప్తుందో, మరి ఈవిడికి ఎంత జ్ఞానం ఉందో అనేది మీరే అర్థం చేసుకోండి, సరేనా? వచ్చే తులసి చందు, వచ్చే చెప్పు, ఏమేమి చెప్తావు చెప్పే.
చర్చ బాగా పెరిగింది. అసలు ఏంటి బుద్ధిజము, ఎలా పుట్టింది, ఎలా విస్తరించింది, ఎలా అంతరిస్తూ వెళ్ళింది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు బుద్ధిజాన్ని స్థాపించాడు.
గదే తులసి చందు నీ జ్ఞానము గదే. రెండు వేల ఆరు వందల సంవత్సరాల కిందట బుద్ధిజం గౌతమ బుద్ధుడు స్థాపించాడని చెప్పావు కదా. గౌతమ బుద్ధుడు అసలు మతం అనేది సృష్టించలేదు, స్థాపించనే లేదు. అదే నీకు తెలీదు. ఇంకా నువ్వేం చెప్తావు జనాలకి కదా? ప్రేక్షకులు, గౌతమ బుద్ధుడు మా గౌతమ్ బుద్ధిజంని స్థాపించినట్టు చూపిస్తావు నాకు ఆధారాలు. గౌతమ బుద్ధుడు ఏ మతాన్ని స్థాపించలేదు. ఆయన శాంతిని బోధించుకుంటూ వెళ్ళాడు. ఆయన చనిపోయిన తర్వాత కొందరు ఉంటారు కదా మతాన్ని సృష్టించేవాళ్ళు మనుషులు, వాళ్ళు సృష్టించారు ఈ మతాన్ని, గౌతమ బుద్ధుడు కాదు తులసి చందు. ఈ చిన్న విషయం తెలియదు నీకు, ఏమో చెప్పు నీకు వెళ్తావు, ఏం చెప్తావు చెప్పు నువ్వా కదా ప్రేక్షకులు? చెప్పు చెప్పు, నీకేం తెలుసు చెప్పు, ముందు చెప్పు.
గౌతమ బుద్ధుడు కంటే పన్నెండు వందల సంవత్సరాల తర్వాత పుట్టిన మహమ్మద్ ప్రవక్త స్థాపించిన ఇస్లాం మతాన్ని ప్రపంచంలో నూట డెబ్బై కోట్ల మంది పాటిస్తున్నారు. గౌతమ బుద్ధుడి కంటే ఆరు వందల ఏళ్ల తర్వాత పుట్టిన యేసుక్రీస్తు స్థాపించిన క్రిస్టియానిటీని ప్రపంచంలో రెండు వందల ముప్పై కోట్ల మంది పాటిస్తున్నారు.
ఎందుకు పాటిస్తున్నారు? ఇస్లాం ధర్మంలో మహమ్మద్ ప్రవర్త స్థాపించిన ఇస్లాంలో ముల్లలకి మౌలులకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి, జనాల నుండి డబ్బులు వస్తున్నారు కాబట్టి స్థాపించారు. ఇప్పటికీ కొనసాగుతుంది. ప్రపంచంలో నూట డెబ్బై కోట్ల మంది ఫాలో అవుతున్నారు. బుద్ధిజం కింద ఇరవై సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు పుట్టిందా ఈ క్రిస్టియానిటీ అంటావు. క్రిస్టియానిటీని రెండు వందల ముప్పై కోట్ల మంది ఫాలో చేస్తున్నారు అన్నావు. ఎందుకు చేస్తున్నారు? క్రిస్టియానిటీలోనే అక్కడ దశమ భాగాలను కాన్సెప్ట్ పెట్టారు. దశమ భాగాలు లాగుతున్నారు ప్రజల్ని మతం మార్చి. ఆ దశమ భాగాల కోసమే ఇప్పటి వరకు మతం కొనసాగుతుంది, అందుకే కొనసాగుతుంది, అందుకే పాటిస్తున్నారు. తులసి చందు అది కూడా చెప్పాలి కదా నువ్వు, ఏం చెప్పాలనా?
ఏం తులసి చందు, అన్నీ చెప్పాలి వివరించి జనాలకి, క్లారిటీగా అర్థం కావాలి కదా జనాలకి. చెప్పు చెప్పు. ఎందుకంటే ఇస్లాంలో తలాక్ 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 అని తలాక్ ఇచ్చేసంటే మళ్ళీ వాడు ఆ పిల్లని కో చేసుకోవాలి అనుకుంటుంటే ముల్లాలకి మౌలులకి హలాలా చేయాలంట, మూడు రాత్రులు వానితో స్వాగతం చేసుకేసి పోవాలంట. అందుకోసమే ఇస్లాంని అంతమంది ఫాలో చేస్తున్నారు.
నూట ఇరవై కోట్ల మంది పాటిస్తున్న హిందూ మతాన్ని మిగతా మతాల్లాగా ఏ వ్యక్తి స్థాపించలేదు. వేల
హిందూ మతం కాదు తులసి చందు, హిందూ మతం కాదు, హిందూ ధర్మం. హిందూ ధర్మాన్ని నూట ఇరవై కోట్ల మంది ఫాలో చేస్తున్న, పాటిస్తున్న హిందూ ధర్మాన్ని ఎవరు స్థాపించలేదని చెప్తున్నావు కదా, అది హిందూ మతం కాదు, హిందూ ధర్మం. ఎందుకంటే ఈ ధర్మాన్ని ఎవరు స్థాపించలేరు కదా, ధర్మాన్ని ఎవరు స్థాపించలేరు. అది సృష్టి నుండి వచ్చిన ఒక ధర్మం. సృష్టి పుట్టినప్పటి నుంచి ఉన్న ధర్మం హిందూ ధర్మం. ఇవన్నీ మనుషులు పుట్టించిన మతాలు తులసి చందు కదా ప్రేక్షకులు. ధర్మాన్ని ఎవరు సృష్టించలేరు. ఎప్పుడైతే ఈ సృష్టి పుట్టిందో అప్పటి నుంచి ఉన్న ధర్మమే హిందూ సనాతన ధర్మం. అందుకే దాన్ని హిందూ సనాతన ధర్మం అన్నారు, మతం కాదు. తులసి చందు, నువ్వు అప్పితప్పి కూడా మతం అని పిలువకు దాన్ని, హిందూ ధర్మం అని సంబోధించు నెక్స్ట్ టైము. అర్థమైందా? ఎందుకంటే సత్యం, దాని నుండి ఎవరు ప్రచారం చేయట్లేదు, దాని నుంచి ఎవరు డబ్బులు గడిచ ఇది చేయట్లేదు లేదా? క్రిస్టియానిటీలకు దశమ భాగం డబ్బులు వచ్చేపంటే దాన్ని కూడా ఎవరో స్థాపించి ఎవరో డబ్బులు లాగేవాళ్ళు. మా మతాన్ని ఎక్కడ ప్రచారం చేయట్లేదు, ఎందుకు సత్యాన్ని ప్రచారం చేసే అవసరం లేదు కదా. ఏదైతే అబద్ధం ఉంటుందో దాన్నే కదా ప్రచారం చేయాలి, ఏదైతే వ్యాపారం చేసుకుంటారో దాన్నే కదా ప్రచారం చేయాలి. అలాగే ఈ క్రిస్టియానిటీ ఇస్లాము ప్రచారంలో ఉంది. ఇప్పుడు బుద్ధిజం నశించింది అంటున్నావు కదా, బుద్ధిజం ఎందుకు నశించిందో నీకు ముందు చెప్తాను, మళ్ళీ నువ్వు చెప్పు, నువ్వు ఏం చెప్తావో నువ్వు చెప్పిన తర్వాత ఎందుకు నశించిందని నేను చెప్తాను నీకు, సరేనా? చెప్పయ్యి.
ఏళ్లుగా మన దేశంలో ఉన్న రకరకాల ఆచారాలు, సంస్కృతి, నమ్మకాలే హిందూ మతం. ప్రపంచ
రకరకాల ఆచారాలు రకరకాల పద్ధతులు ఉన్న హిందూ మతం అనుకో తులసి చందు, హిందూ ధర్మం అని చెప్పు. ఎందుకున్నావు రకరకాల ఆచారాలు రకరకాల పద్ధతులు? అదే ధర్మం కాబట్టి, సృష్టి నియమం కాబట్టి. సృష్టి దేవుడు ఏం చెప్పాడు? దేవుని నువ్వు ఏ రూపంలో ఆరాధించు, ఏ చెట్టుకు పుట్టకు ఏ రూపంలో ఆరాధించు, అది నాకే చెందుతుందని చెప్పాడు మా శ్రీకృష్ణ పరమాత్ముడు. ఒకే పద్ధతిలో బతకాల్సిన మతం హిందూ ధర్మం కాదు. ఎందుకంటే అది ధర్మం. ఏ మనిషి ఏ దేవునైనా పూజించుకో, ఏ గుడికైనా వెళ్ళు, ఏ ఎలాగైనా పూజించు, ఎలాగైనా ఆరాధించు, దేవునికి చెందుతుంది. కానీ క్రిస్టియానిటీ ఇస్లాం అలా కాదు కదా, అది వ్యాపార మతాలు కదా. వ్యాపారం అనుకుంటే ఇలాగే ఉండాలి ఇలాగే ఉండాలని ఒక నియమ నిబంధనలు పెట్టి వారిని గులాంలో గులాంగిరిలో బ్రతికేలా చేసేదే క్రిస్టియానిటీ ఇస్లాం మతం. కానీ హిందూ ధర్మం గులాంగిరి చేసేది కాదు కదా, స్వేచ్ఛనిచ్చేది. ఎవరు ఎలాగైనా బ్రతకండి, ఎవరు ఎలాగైనా పూజించుకోండి, ఎలా ఎవరు ఎలాగైనా ఆరాధించుకోండి, ఇది కదా హిందూ ధర్మం అనేది.
దీని కదా ధర్మం అనేది. ఒక మనిషిని, ఒక సముదాయాన్ని ఇలాగే బ్రతకాలి ఇలాగే బ్రతకాలి అని అంటే అది మతం అవుతుంది. వాడిని గులాంగిరిలో పెట్టినట్లు అవుతుంది ఎవరో ఒకరు. అది మొహమ్మద్ ప్రవర్త కావచ్చు, జీసస్ కావచ్చు, అవునా కాదా? అలాగే హిందూ ధర్మం ధర్మమే, మతము మతమే. తులసి చందు చెప్పు.
లో క్రిస్టియానిటీ, ఇస్లాం మతాలు మొదలవక ముందే మన దేశంతో పాటు మొత్తం ఆసియా ఖండాన్ని బుద్ధిజం ప్రభావితం చేసింది. ఇప్పటికీ చైనాలో అతిపెద్ద మతము బౌద్ధమే. ఈ సౌత్ ఈస్ట్ దేశాలన్నింటిలోనూ బుద్ధిజమే ప్రధాన మతం. మన దేశంలో కూడా వెయ్యి ఏళ్లకు పైగా, అంటే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఆరో శతాబ్దం దాకా బౌద్ధ మతమే ఒక ప్రధాన మతంగా కొనసాగింది అంటే మనకి ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది. అలాంటి బౌద్ధ మతం ఇప్పుడు ఇస్లాం, క్రిస్టియానిటీ కంటే చాలా చిన్నదిగా మైనారిటీ మతంగా మారిపోయింది. ఎందుకు?
ఎందుకు? ఎందుకంటే బుద్ధిజం అనేది అబద్ధం కాబట్టి. ఎందుకంటే గౌతమ బుద్ధుడు ప్రకటించింది సనాతన ధర్మం గురించి, బుద్ధిజం అనేది స్థాపించింది ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న కొందరు ఉంటారు కదా, మతంతోనే డబ్బులు బ్రతకాలని సృష్టించారు. కానీ మతంతో బ్రతకాలంటే అది శాంతి బోధిస్తుంది కదా. గౌతమ బుద్ధుడు శాంతిని బోధించాడు కదా. శాంతిని బోధిస్తుంటే మన దేశంలోనే ఉన్న బుద్ధిస్టులకి శాంతి పడదు కదా. శాంతి బోధన ఎలా పడుతుంది కదా? అందుకోసమే నశించింది చిన్నదిగా. ఇస్లాం కన్నా క్రిస్టియానిటీ కన్నా చిన్నగా మైనారిటీగా మారింది. అదే శాంతిని బోధించి ఉండలేరు కదా వాళ్ళు. బయటికి చెప్పేది నేను అది నేను ఇది అని చెప్తారు, కానీ అంబేద్కరిస్టులు శాంతిని బోధించలేరు కదా వాళ్ళు. అంత వైలెంటే, అంత వైలెంటే కదా ప్రేక్షకులు. చందు తెలుసుకో ఎందుకనేది. సత్యాన్ని పాటించడం చాలా కఠినము, అబద్ధాన్ని పాటించడం చాలా తేలిక. హిందూ ధర్మం అనేది గౌతమ బుద్ధుడు ప్రకటన చేసింది, బోధించింది సనాతన ధర్మంలో ఉన్న శాంతిని. ఆ సనాతన ధర్మంలో ఉన్న శాంతిని పాటించడం ఎంత కష్టమో వాళ్ళకి తెలిసింది కాబట్టి ఆ శాంతిని మనం పాటించలేమని కలిసి బుద్ధిజాన్ని వదిలేశారు. ఇంత కూడా తెలుదా నీకు కదా తులసి చందు? ఏమంటారు ప్రేక్షకులు? గౌతమ బుద్ధుడు బుద్ధిజాన్ని స్థాపించలేదు. గౌతమ బుద్ధుడు హిందూ ధర్మంలో పుట్టిన ఒక వ్యక్తి. హిందూ సనాతన ధర్మంలో పుట్టిన గౌతమ బుద్ధుడు, ఆయన పేరే గౌతమ్ అంటుండది, గౌతమ్ బుద్ధ, అది హిందూ సనాతన ధర్మం పేరు. ఆయన చిన్నప్పుడు బాల్యంలో సుఖంలో పెరిగి ఒక బయటకు వచ్చిన తర్వాత ఒక రోగిని, ఒక పేదవాడిని, వాణిని చూసి ఏం నేను ఇలా ఉన్నాను, వీళ్ళందరూ ఇలా ఉన్నారు కదా, ఎందుకు ఈ ప్రపంచం ఎలా, మనిషి ఎలా అని మనిషి గురించి తెలుసుకుని ఆయన రాజ్యం నాకు వద్దు అనుకుని పెళ్ళానికి చెప్పకుండా అర్ధరాత్రి పారిపోయిన పిడికివాడు అనొచ్చు గౌతమ్ బుద్ధుణ్ణి. ఆయన గౌ బుద్ధ బౌద్ధ మతం స్థాపించలేదు తులసి చందు. మరొకసారి చెప్తున్నా, ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళని పాటించే వెనక ఉంటారు కదా కుక్కలు, తోకలు, మొరకలు, వాళ్ళు సృష్టించింది గౌతమ్ బుద్ధ మతము.
మనిషి మొదటి నుండి వచ్చింది. కానీ శాంతిని పాటించడం ఎంత కష్టమో తెలిసింది కదా తులసి చందు. ఫోన్ తులసి చందు, ఈ క్రిస్టియానిటీ, ఇస్లాము, బు- బు- బుద్ధిజము, ఆ, హిందూ ధర్మం వదిలేయి, ఇవి దీని గురించి చెప్పావు కదా. మళ్ళీ చైనా మొత్తం కమ్యూనిస్టులు ఎక్కువ ఉన్నారు కదా, మళ్ళీ నువ్వు కూడా కమ్యూనిస్టే కదా. మళ్ళీ కమ్యూనిస్ట్ ఏ- మతం ఎక్కడెక్కడ ఉంది? మరి అదే ఎందుకు ప- ప్రపంచం అంతా లేదు? పోనీ మీ కమ్యూనిస్ట్ మతంలో సిద్ధాంతాలు ఏంటి చెప్పు, అలా ఎలా పాటించాలి? కమ్యూనిస్ట్ అంటే ఏంటి? కమ్యూనిస్ట్ సిద్ధ సిద్ధాంతాలు ఏంటి? కమ్యూనిస్ట్లోనే ఏమేమి రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి? తమ ప్రజలకు అవి కూడా చెప్పరాదే. ఎప్పుడు చూసినా క్రిస్టియను, ముస్లిం, హిందూ ధర్మము, బౌద్ధిజము. ముందు నీ కమ్యూనిస్ట్ గురించి చెప్పు తులసి చందు. కమ్యూనిస్ట్ మ- మతం ఏమంటుంది? కమ్యూనిస్ట్ మతం సిద్ధాంతాలు ఏంటి? అవి కూడా చెప్పరా అదే కొంచెం ప్రజలు తెలుసుకుంటారు కదా. ఏమంటారు ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో తులసి చందుతో మరొక వీడియోతో కలుసుకుందాం. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను మీ వెంకట్. చూస్తుండండి BHARATH ITIHAS YouTube channel. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై, జై హిందూ ధర్మం, సనాతన ధర్మం.